నేను ప్రమాదంలో ఉంటే నన్ను కాపాడావు, అందుకు బదులుగా నేను నీకు తిరిగి ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను. నువ్వు సరే అంటే నీకు మా ఆఫీస్లో ఉద్యోగం వచ్చేలా చేస్తాను అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇప్పించే ఉద్యోగం నాకు అవసరం లేదు, నీ కళ్ళ ముందు కూర్చొని ఉద్యోగం చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా కాళ్ళ మీద నేను బ్రతకగలను, ఖచ్చితంగా ఉద్యోగం తెచ్చుకుని చూపిస్తాను, ఒకళ్ళ దయా దాక్షిణ్యాల మీద బ్రతకాల్సిన అవసరం నాకు లేదు అని శ్రీకర్ కోపంగా చెప్తూ ఉంటే, ఒకప్పుడు నీకు బాగా జ్వరం వచ్చిందని మీ ఆఫీస్ బాయ్ ఫోన్ చేస్తే నేను నీ దగ్గరికి వచ్చి నిన్ను తీసుకువెళ్ళి హాస్పిటల్లో చూపించి రాత్రంతా సేవలు చేసి నిన్ను తిరిగి మళ్ళీ ఇంటి దగ్గరికి పంపించి వచ్చాను. ఆ రోజు నువ్వేమన్నావో మర్చిపోయావా? నాకు కృతజ్ఞతగా ఏదైనా ఇస్తా అన్నావు, అదే కృతజ్ఞతగా ఈ రోజు నేను నీకు ఉద్యోగం ఇప్పిస్తా అంటున్నా. ఆ రోజు నువ్వు చేసింది కరెక్ట్, ఈ రోజు నేను చేస్తుంది తప్పా బావా అని అవని అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ బావా, నాకు చాతనైన సహాయం చేస్తాను, వద్దనకు అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. నేను ఏది అడిగితే అది ఇస్తావా అని శ్రీకర్ అడుగుతాడు. నా మెడలో ఉన్న ఈ తాళి తప్ప నువ్వేదడిగినా ఇస్తాను బావా అని అవని చెప్తూ ఉంటుంది. అయితే అవసరం వచ్చినప్పుడు అడుగుతాను అని శ్రీకర్ చెప్తాడు. మొహమాట పడకుండా అడుగు బావా అని అవని అంటుంది. సరే అని శ్రీకర్ అక్కడి నుండి బయలుదేరతాడు. ఇక మరోవైపు వేదవతి కుటుంబ సభ్యులంతా కలిసి హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఒకవైపు శ్రీకర్కి ఉద్యోగం పోయింది, మరోవైపు ఆస్తులన్నీ కోర్టులో నడుస్తున్నాయి. అవన్నీ పక్కన పెడితే అవని వల్ల శ్రీకర్కి మంచి సంబంధాలు రావట్లేదు అని వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అవని ఈ ఇంటి నుండి వెళ్ళినప్పటి నుండి ఈ ఇంటిపై నిఘా వేసినట్టుంది, అందుకే మన ఇంట్లో అన్ని అశుభాలే జరుగుతున్నాయి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నువ్వు చదువుకునే రోజుల్లో చదువుకుని ఉంటే కనుక ఇలాంటి ఆలోచనలు నీకు వచ్చేవి కాదు కృష్ణ అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పారు రాజంకుల్ అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏ అర్చన, మా కృష్ణ మీద సెటైర్లు వేస్తున్నావేంటి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అదే టైంలో ప్రసాదరావు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మన లాయర్ ఫోన్ చేస్తున్నాడు అని ప్రసాదరావు చెప్తాడు. లిఫ్ట్ చేయండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవును నాన్న, స్పీకర్ ఆన్ చేయండి అని వసంత చెప్తూ ఉంటే మన ఆస్తులు తిరిగి మనకు వచ్చేసాయేమో, అందుకే లాయర్ ఫోన్ చేస్తున్నాడేమో, లిఫ్ట్ చేయండి మామయ్య అని నిహారిక అంటుంది. ఇక ప్రసాదరావు ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి లాయర్ గారు ఇలా ఫోన్ చేశారు అని ప్రసాదరావు అడుగుతాడు. ప్రసాదరావు గారు, పల్లెటూరులో ఉన్న పొలాలన్నీ కూడా ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయేలా ఉన్నాయి. అంతేకాదు మీ అబ్బాయి శ్రీకర్ వాళ్ళ ఆఫీస్లో నష్టం జరిగింది కదా, ఆ నష్టాన్ని మీ ఆస్తులమ్మి కట్టాల్సిన పరిస్థితి వచ్చేలా ఉంది. మీ లాయర్ని కాబట్టి మీకు జాగ్రత్తగా ఉండమని చెప్దామని ఫోన్ చేశాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే వేదవతి కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు. ఇప్పుడు ఏం చేద్దామండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నాకైతే అవని వద్ద అవని దగ్గరకు అమ్మ అమ్మవారు వెళ్ళడం వల్లే ఇలా జరుగుతుంది అత్తయ్య అని అనిపిస్తుంది అత్తయ్య అని హరిక అంటుంది. అవునమ్మా, అలానే జరుగుతుంది అని కృష్ణబాబు అంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ ఇంటికి వస్తాడు. ఇప్పుడే అవని కలిసిందమ్మా, అవని నాతో ఏమందంటే అని శ్రీకర్ జరిగిందంతా వేదవతి వాళ్లకు చెప్తూ ఉంటారు. ఏం ఆలోచిస్తున్నావు వేద అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఏం అర్థం కావట్లేదండి, అమ్మవారిని తిరిగి ఎలా మన ఇంటికి తీసుకురావాలో, మన సమస్యలన్నీ ఎలా సాల్వ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు అని వేదవతి అంటుంది. అత్తయ్య, నా దగ్గర ఒక ఆలోచన ఉంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. వినండి అందరూ, నా బంగారం ఏదో పెద్ద స్కెచ్ వేసినట్టుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు బంగారం అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అవని శ్రీకర్ని కలిసినప్పుడు ఏం కోరినా కూడా ఇస్తానని చెప్పింది కదా, అమ్మవారిని తనంతట తానే తీసుకుని మన ఇంటికి వచ్చేలా అడుగుదామత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. అబ్బా, నా బంగారం చెప్పిన ఐడియా ఎంత బాగుందో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నిహారిక చెప్పిన ఐడియా బాగుందమ్మా అని వసంత కూడా చెప్తూ ఉంటుంది. ఇదేంటి నిహారిక పెద్దమ్మ ఇలా చెప్తుంది, అమ్మవారు అమ్మ దగ్గర ఉంటేనే అమ్మకు మంచి జరుగుతుంది. ఇప్పుడు అమ్మ దగ్గరకు నానమ్మ వెళ్ళి విగ్రహం కావాలని అంటే కనుక అమ్మ ఖచ్చితంగా ఇచ్చేస్తుంది, అమ్మది అంత మంచి మనసు అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ అన్నపూర్ణదేవి, అమ్మకు ఎలా మంచి జరుగుతుందో అలానే చేయమ్మా అని అర్చన అమ్మవారికి మనసులో నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. వేద, ఏం ఆలోచిస్తున్నావు అని ప్రసాదరావు అడుగుతాడు. నిహారిక చెప్పింది బాగుందండి, అవనిని వెళ్ళి ఎలాగైనా సరే అమ్మవారి విగ్రహాన్ని తిరిగి ఇంటికి తీసుకురమ్మని అడుగుదాము అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడు అవని మాట నిలుపుకుంటుందో నిలుపుకోదో తెలుస్తుంది కదా అని వేదవతి చెప్తూ ఉంటుంది. సరే వేద అని ప్రసాదరావు అంటాడు. శ్రీకర్ పద అవని దగ్గరికి వెళ్దాం అని వేదవతి అంటూ ఉంటే శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావురా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని అవని గారు కోడలుగా అమ్మవారితో ఈ ఇంటికి వస్తే బాగుంటుందని శ్రీకర్ సార్ ఆలోచిస్తున్నట్టున్నారు అని అర్చన చెప్తుంది. ఏ అర్చన, నీ చిన్న మెదడేమైనా చితికిపోయిందా ఏంటి? బాబాయ్ రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటుంటే ఇంకా అవని పిన్నిపై ప్రేమ ఉంటుందా? అవని పిన్నిని ఇంటికి తిరిగి కోడలుగా ఎందుకు ఎందుకు తీసుకురావాలనుకుంటాడు అని శౌర్య అంటూ ఉంటుంది. అవును, అయినా నువ్వు ఇంకా మా అవని పిన్నికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావో అర్థం కావట్లేదు అని శౌర్య అంటుంది. మంచిని సపోర్ట్ చేయడంలో తప్పులేదు కదా అని అర్చన అంటుంది. అమ్మ అర్చన, మన కుటుంబం చితికిపోవడానికి అవనినే కారణం, అవని వల్లనే ఇదంతా జరుగుతుంది అని వేదవతి చెప్తుంది. ఏంట్రా శ్రీకర్ ఆలోచిస్తున్నావు చెప్పు అని వేదవతి అడుగుతూ ఉంటే, కుటుంబం కోసం నేనేమైనా చేస్తానమ్మా, పదండి వెళ్దాం, అవనిని అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టమని చెప్దామని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇంకా వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ ముగ్గురు కలిసి సుజాత ఇంటికి వస్తారు. మరోవైపు అర్చన అమ్మవారి గుడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మ దుర్గమ్మ తల్లి, అమ్మకు మంచి జరగాలి, అమ్మకు మంచి జరగాలంటే అమ్మవారి విగ్రహం అమ్మ దగ్గరే ఉండాలి. కానీ నానమ్మ వెళ్ళి అమ్మవా అమ్మవారి విగ్రహాన్ని అడిగితే అమ్మ ఇస్తుందేమో, నువ్వే ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం చూపించు తల్లి అని అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఆఫీస్కి ఆటోలో వెళ్తూ, బావా నేను చెప్పిన నిర్ణయం గురించి ఆలోచిస్తాడో లేదో, బావకు మంచి ఉద్యోగం వస్తే బాగుండు, బావా నేను చెప్పిన విధంగా ఈ ఆఫీస్లో జాయిన్ అయితే బాగుండు అని ఆలో అవని ఆలోచిస్తూ ఆఫీస్కి వెళ్తుంది. ఇక స్టాఫ్ అంతా కూడా కోపంగా అవని వైపు చూస్తూ ఉంటారు. ఏమైంది అని అవని అడుగుతూ ఉంటుంది. బాస్ నీ కోసం చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నారు అని స్టాఫ్ చెప్తూ ఉంటారు. ఎందుకు అని అవని అడుగుతూ ఉంటే అప్పుడే బాస్ వచ్చి, అవని నిన్ను ఉద్యోగం నుండి తీసేస్తున్నాం అని చెప్తూ ఉంటారు. ఎందుకు సార్, నా వల్ల ఏమైనా లాస్ వచ్చిందా అని అవని అడుగుతూ ఉంటుంది. అవును లాస్ వచ్చింది అని బాస్ అంటూ ఉంటాడు. లాస్ వచ్చిందా? నా వల్ల లాసా? ఏం లాస్ వచ్చిందో చెప్పండి సార్ అని అవని అడుగుతూ ఉంటుంది. గత రెండు నెలలుగా మన కంపెనీ నష్టాల్లో నడిచింది. నువ్వు ఏ రోజైతే ఆఫీస్లో ఎంటర్ అయ్యావో అప్పుడే ఈ ఆఫీసు లాభాల బాటలో నడుస్తుంది. అంతేకాదు, ఎవరైనా సరే ఒక బిజినెస్ని డెవలప్ చేయాలంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని తీసుకొస్తారు, పల్లెటూరులో లాంచ్ చేస్తారు. కానీ నువ్వు చెప్పిన ఐడియా ఇంకా బాగుందమ్మా. నువ్వు ఐడియా చెప్పడం వల్లే మా కంపెనీ లాభాల బాటలో నడుస్తుంది. అందుకే నిన్ను టీమ్ లీడర్ నుండి జనరల్ మేనేజర్గా అపాయింట్ చేస్తున్నాను అని బాస్ చెప్తూ ఉంటారు. Thank you sir, thank you so much అని అవని చెప్తూ ఉంటుంది. అవని ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద పోస్ట్ని సాధించడం నిజంగా నీ గొప్పతనం అని స్టాఫ్ అంతా కూడా అవనిని కంగ్రాచులేట్ చేస్తూ అవనికి బొకేలు తెచ్చి ఇస్తూ ఉంటారు. కంగ్రాచులేషన్స్ అవని అని చెప్తూ ఉంటే అవని thanks అని చెప్తూ ఉంటుంది. రా అవని, నిన్ను జనరల్ మేనేజర్ చైర్లో కూర్చోబెడతాను అని బాస్ తీసుకుని వెళ్ళి ఇదే నీ చైర్ అవని, రోజు ఇక నువ్వు ఇక్కడ నుండే వర్క్ కంటిన్యూ చేయి అని బాస్ చెప్తూ ఉంటే thank you sir అని అవని చెప్తూ ఉంటుంది. అంతేకాదు, నీకు రెండు నెలల్లో శాలరీ బోనస్గా ఇస్తున్నాను అని డబ్బులు కూడా బోనస్గా ఇస్తూ ఉంటారు. అవని సంతోషపడుతూ ఉంటే అవని ఇప్పుడు వర్క్ చేస్తే చెయ్యి, లేదంటే ఈ సంతోషాన్ని నీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటా అంటే వెళ్ళు అని బాస్ చెప్తూ ఉంటే thank you sir అని అవని సంతోషంగా ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు వాళ్ళు అమ్మా నాన్నలు విగ్రహాన్ని తీసుకురావడానికి వెళ్లారు. విగ్రహం తిరిగి మన ఇంటికి వచ్చిందే అనుకో, మనం ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్లాల్సిన అవసరం లేదు, మన ఆస్తులు కూడా మనకు వస్తాయి అని సంతోషపడుతూ ఉంటారు. అంత సీన్ లేదు బాబు అని పెద్దిరాజు చెప్తూ ఉంటే అప్పశకు అపశకునపు పక్షిలా ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటావు అని వసంత అంటూ ఉంటుంది. అమ్మవారు ఎవరికి మంచి చేయాలనుకుంటే వాళ్ళకే చేస్తుంది అని పెద్దిరాజు చెప్తాడు. ఇక మరోవైపు సుజాత నరసింహ ఇద్దరు కూడా వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వేదవతి వాళ్ళ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. వేదవతి వాళ్ళని చూసే సుజాత నరసింహ షాకింగ్గా లేచి నించుంటారు. ఏంటి ఇలా వచ్చారు వేదవతి గారు, మా ఇంట్లో ఏం ఫంక్షన్ లేదు అని సుజాత అంటూ ఉంటుంది. మరీ అంత వెటకారం అవసరం లేదు, అవనితో మాట్లాడడానికి వచ్చాము, అమ్మవారిని తీసుకువెళ్ళడానికి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నరసింహ నవ్వుతూ ఉంటాడు. ఏంటి అలా నవ్వుతున్నావు, అమ్మవారి విగ్రహాన్ని మా ఇంటి నుండి మా అనుమతి లేకుండా పల్లెటూరికి తీసుకొచ్చింది అవనే కదా, అందుకనే అమ్మవారి విగ్రహాన్ని అవనే తిరిగి మా ఇంటికి తీసుకొని రావాలి అని నరసింహ చెప్తూ ఉంటాడు. మీకు ఒక విషయం చెప్పనా, అమ్మవారు మా ఇంటికి రావడం వల్ల నాకు అదృష్టం కలిసి వచ్చింది. నాకు రెండు కార్లు కొనుక్కునే అదృష్టాన్ని అమ్మవారిచ్చింది. అంతేకాదు త్వరలో గ్యారేజ్ కూడా పెట్టబోతున్నాను అని నరసింహ చెప్తూ ఉంటాడు. ముందు అవని ఎక్కడ ఉందో చెప్పండి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అవని లేదు, అవనికి ఏం చెప్పాలో చెప్పండి నేను చెప్తాను అని సుజాత అంటూ ఉంటుంది. అమ్మవారి విగ్రహాన్ని తీసుకువెళ్ళింది అవని కాబట్టి అవనియే తప్పు చేసినట్టు, మా అనుమతి లేకుండా అవని తీసుకువెళ్ళడం కరెక్ట్ కాదు, అందుకే అవనే మా ఇంటికి విగ్రహాన్ని తీసుకొని రావాలి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఏంటి ప్రసాదరావు గారు, మరి డూప్లికేట్ విగ్రహాన్ని పల్లెటూరికి తీసుకువెళ్ళాలనుకోవడం తప్పు కాదా అని నరసింహ అడుగుతూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.